కోడికత్తి శ్రీనికి తన జీవితంలో అసలు బెయిల్ లభిస్తుందా అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈరోజు నాయకులు దేశాన్ని దోచుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద మర్డర్లు చేసిన వాళ్ళు, ఇంకా భయంకరమైన నేరాలు చేసిన వాళ్ళు అలా వెళ్ళి ఇలా వస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే డబ్బున్న వాళ్ళకి, పరపతి ఉన్న వాళ్ళకి, నాయకులకి రకరకాల విధానాల ద్వారా అత్యవసరంగా విచారించవలసిన వాటిగా చేపడుతున్నారు. కానీ సాధారణ మధ్యతరగతి వాళ్ళకు మాత్రం అసలు కోర్టు అంటేనే భయపడే పరిస్థితి. న్యాయ వ్యవస్థలు ఇలా కేవలం వారికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నాయనే విమర్శ ఎప్పటి నుండో వినపడుతుంది. ఆయేషా మీరా హత్య కేసు అలా ఉండిపోయింది, రిషితేశ్వరి కేసు అలానే ఉండిపోయింది. ఈ కోడికత్తి కేసులో ఆ వ్యక్తి జీవితం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఏదైనా విచారణ జరిగి కనీసం బెయిల్ కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారంటే ఇంకా అర్థం చేసుకోవాలి.